పరీక్షల్లో మంచి మార్కులు వస్తే నీకు ఇష్టమైన ప్లే స్టేషన్ ఇప్పిస్తా. పరీక్షల సమయంలో పిల్లలకు పేరెంట్స్ ఇలాంటి రకరకాల ఆఫర్లు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా పదో తరగతి విద్యార్థులకు, ఎంసెట్ రాసే అభ్యర్థులకు తల్లిదండ్రులు ఇలాంటివి చాలానే చెప్తుంటారు. అయితే పిల్లలు శ్రద్ధగా చదువుకొని పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలనే వాళ్ళ తాపత్రయం అంతా కేవలం పేరెంట్సే కాదు, స్కూళ్ళలోనూ మంచి మార్కులు తెచ్చుకున్న వారికి బహుమతులు ఇస్తూ వారిని ఎంకరేజ్ చేస్తుంటారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు, ప్రజా ప్రతినిధులు కూడా పదో తరగతి విద్యార్థులకు బహుమతుల రూపంలోనూ నగదు రూపంలోనూ రకరకాల ప్రోత్సాహాలు ఇస్తుంటారు. ఆ ప్రోత్సాహాలు అందుకునేందుకైనా పిల్లలు పోటీ పడి చదువుకుంటారని, పిల్లల్లో పోటీతత్వం పెరుగుతుందనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ క్రమంలో నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కూడా పదో తరగతి విద్యార్థుల్లో పోటీ పెంచి మంచి ఫలితాలు సాధించాలన్న ఉత్సాహాన్ని పెంచేందుకు అదిరిపోయే ఆఫర్ ఇచ్చారు. పదో తరగతి ఫలితాల్లో పదికి పది జీపీఏ సాధిస్తే విమానం ఎక్కిస్తానంటూ బంపర్ ఆఫర్ ఇచ్చారు. బుధవారం రోజు రాత్రి నల్గొండ జిల్లాలోని కనంగల్ కస్తూర్బా గాంధీ బాలికల హాస్టల్ను కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగది, హాస్టల్ రూమ్లను పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా పదో తరగతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిన ఇలా త్రిపాఠి పబ్లిక్ పరీక్షలకు బాగా చదువుకోవాలని సూచించారు. మంచి మార్కులు తెచ్చుకుంటే విమానం ఎక్కే అవకాశం కల్పిస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. తర్వాత విద్యార్థినులతో కలిసి సెల్ఫీ దిగారు. కలెక్టర్తో పాటు ఎంఈఓ వసుమలత, కస్తూర్బా పాఠశాల ప్రిన్సిపల్ తదితరులు ఉన్నారు.